హలో, హాయ్, నమస్తే అండి. నా గొంతులో చిన్న దిలా కనిపిస్తుంది కదా, ఏమీ లేదు, నేను కొంచెం డిసప్పాయింట్ అయ్యాను. ఇది చిన్నపిల్లలు ఆడుకుంటారు కదా, బుడగలు ఊదుతారు కదా. మొన్న హైదరాబాద్లో అక్కడ నెక్లెస్ రోడ్ దగ్గర ఎగ్జిబిషన్ జరుగుతుంది కదా, అక్కడికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళినప్పుడు ఒక గేమ్లో ఇది గెలుచుకున్నాను. అయితే బుడగలు ఊదలేను అని చాలామంది అన్నారు, కానీ నేను ఏదైనా ప్రయత్నం చేస్తే సాధించగలను తెలుసా. అయితే నేను లైవ్లో ఇలా ట్రై చేశాను, కానీ ఒక్కసారి కూడా బుడగ ఊదలేకపోయాను. కానీ ఇలా ట్రై చేస్తూ ట్రై చేస్తూ ఉంటే చాలా బాగా సాధించగలను. చాలా హ్యాపీ, నేనైతే చాలా సంతోషంగా ఉన్నాను తెలుసా ఇప్పుడు. ఎందుకంటే అయితే ఒక్కటండి, ఎవరేమైనా నువ్వు చేయలేవు, నువ్వు సాధించలేవు, నువ్వు ఏ పనికి పనికిరావు అంటారు, కానీ మనలో ఉన్న ఆ సంకల్పం, సాధించాలనే తపన అవతల వ్యక్తికి ఎలా తెలుస్తుంది? మన క్యాపబిలిటీ ఎట్లా వాళ్ళు జడ్జ్ చేయగలరు? మన కెపాసిటీ వాళ్ళకి ఎలా తెలుస్తుంది? మన ఆత్మస్థైర్యం అసలు మన ముందు ఎంత ఒకరితో పోల్చుకోకూడదు మనము, వాళ్ళంత వాళ్ళింత అని. నాకు నచ్చినట్టు నేను ఉంటాను. చూసారు కదా, నేను చెయ్యలేను అనుకుంటే ఆ పని వదిలేస్తాను, కానీ నేను చెయ్యగలను అని, సాధించగలను అని ప్రయత్నం చేస్తాను. ఆ ప్రయత్నం ఏదైనా కానీ తప్పకుండా చేస్తాను తెలుసా. చూసారా, ప్రయత్నం చేయడంలో తప్పేమీ లేదు, కానీ ప్రయత్నం అనేది చెయ్యాలి ఫస్ట్. ప్రయత్నం చేయకపోతే ఎట్లా? నేనే కాదు, మీరు ఎవరైనా కానీ తప్పకుండా ప్రయత్నం చేయండి, ఏదైనా సాధించగలం మనం. చెడు అయితే చేయకండి, మంచి కోసం ప్రయత్నం చేయండి. నాకు ఆ లైవ్లో మీరు ఎందుకు మీకు చేయలేరు, మీరు ఊదలేరు, మీకు చేతులు లేవు, చేతులు లేకపోతే ఎందుకు ఆ టాలెంట్ మనం చూపించలేము? కానీ నాకు కోపం వచ్చిందండి. అంటే కోపం అంటే వాళ్ళని ఏదో అనాలని కాదు, పౌరుషం. నేను ఎందుకు ఇది సాధించలేను, ఎలా అయినా సాధించగలను అనే పౌరుషం వచ్చి చూడండి ఎలా చేశాను. మీరే చెప్పండి, బాగుందా? లైక్ చేయండి, నాకు హ్యాపీగా ఉండడానికి మంచి కామెంట్ చేయండి. అంటే నా ధైర్యానికి మీరు కామెంట్ చేయాలి.
నేను తలుచుకుంటే ఏదైనా సాధించగలను అని మనకు మనం అనుకోవాలి, ఎదుటివారు చెప్పడం కాదు, అది మనం చేసి చూపించాలి. Thank you.